Hi guys, welcome to my channel Swathi Siva vlogs. ఈవిడెవరో కాదండి, మా అమ్మ. ఈవిడ మా చెల్లి. ఈ రోజు మా చెల్లి ఫంక్షన్ అన్నమాట. దాని హడావిడిలో ఉన్నాం అందరం కూడా. ఇగో మా చెల్లి అయితే ఇలా రెడీ అయింది. మా చెల్లికి జడ నేనే వేసాను. చెల్లి వెనక్కి తిరిగి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే నా జడ అయితే మా చెల్లి వేసింది.
బాయ్.
బాయ్. అక్కడ అప్డేట్ ఇస్తాను. బాయ్.
ఫస్ట్ లెహెంగా వేశారు. దాంతో కొన్ని పిక్స్ తీసిన తర్వాత వెంటనే శారీ అయితే వేసేసారు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ కూడా కొట్టండి, షేర్ కూడా చేయండి.
మా తమ్ముడు మా చెల్లి అయితే అలా జోకులు వేస్తే సబ్స్క్రైబ్ చేయమనేసి మాట్లాడారు. ఇంకా పెళ్లి కూతురికి అయితే శారీ వేసిన తర్వాత స్టేజ్ పైకి అయితే తీసుకొని వచ్చాం. మేము కూడా అప్పుడే రెడీ అయ్యామన్నమాట. అందరం కూడా శారీస్ వేసుకున్నాం. మా చెల్లి అయితే లంగావని వేసుకుంది. అందరూ కూడా ఫ్యామిలీస్తో ఫొటోస్ అయితే తీసుకున్నారు. అండ్ అలాగే మా కజిన్స్ అందరం కూడా ఫొటోస్ తీసుకున్నాం. మా సిస్టర్స్ అందరం కూడా ఒక ఫోటో తీసుకున్నాం. మేము మొత్తం 9 మెంబర్స్ అండి సిస్టర్స్. అందులో ఒక సిస్టర్ అయితే మిస్ అవుతుంది. వాళ్ళు ఇక్కడ ఉంటారండి, కాకినాడలో ఉంటారు. తనకి ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి తనకు రావడం అవ్వలేదు. మిగిలిన వాళ్ళందరం కూడా మేము తీసుకున్నాం ఆ సిస్టర్స్ పిక్ అనేది. అండ్ అలాగే బ్రదర్స్ కూడా తీసుకున్నారు. మా సిస్టర్స్ అందరం ఎలా రెడీ అయ్యాం, మా శారీస్ ఎలాగున్నాయో కూడా కామెంట్ చేయండి. మా సిస్టర్స్ అందరం కలిసి తీసుకున్న సిస్టర్ పిక్ అనమాట. ఇందులో ఒక సిస్టర్ అయితే మిస్ అయ్యారని చెప్పాను కదా. మొత్తం మేము 8 మెంబర్స్ ఉన్నామండి ఇప్పుడు ప్రెజెంట్ అయితే.
అత్తయ్య నేను కలిసి ఒక పిక్ అయితే తీసుకున్నాం. ఇంకెక్కడితో మా ఫొటోస్ అయితే అయిపోయి ఇంకా పెళ్లి కూతురికి స్టిల్స్ తీయడం అవన్నీ చేస్తామని చెప్పారు. ఇంకా నేనైతే ఫుడ్ సెక్షన్కి వస్తానమాట. ఫుడ్ అయితే చాలా బాగా చేశారండి. మా తెలిసిన వాళ్ళకే ఇచ్చాము. మాకైతే బాబాయ్ అవుతారండి ఫుడ్ చేయించిన అతను. చాలా బాగా చేశారు ఫుడ్ అయితే. చిల్లీ చికెన్, దమ్ బిర్యానీ, నాటుకోడి, చిట్టి ముత్యాల పులావ్ అండ్ అలాగే మటన్ కర్రీ ఇవన్నీ కూడా చాలా బాగా చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చే కర్రీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందరూ కూడా చాలా బాగున్నాయని చెప్పారు. ఫుడ్కి అయితే 10 ఆఫ్ 10 వేయొచ్చండి, అంత బాగుంది ఫుడ్. ఫుడ్ విషయానికైతే.
బాగా అమ్మా, ఇదిగో అమ్మ. ఇది చికెను, ఇది అయిపోయింది చికెను.
ఇంకా నేనైతే వీడియోస్ తీసుకొని ఉండిపోవడం వల్ల ఫుడ్కి అయితే కొంచెం లేట్ అయిపోయానండి తినడానికి. ఇక్కడ మా అక్క వాళ్ళందరూ తినేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా లేట్ చేయకుండా నేను కూడా తినేసాను. చెప్పాను కదా ఫుడ్ అయితే చాలా బాగుందని, నాకైతే చాలా బాగా నచ్చింది ఫుడ్. మా బాబాయ్ ఏంటంటే రిలేటివ్స్ అందరికీ పైన ఇలాగ అరేంజ్ చేశాడనమాట. అందరూ ఒక దగ్గరే కలిసి తినడం కన్నా రిలేటివ్స్ అందరికీ పైన పెడదామని చెప్పేసి ఇలాగ అరేంజ్ చేశాడు. మేమైతే అందరం పైన తిన్నామండి, చాలా బాగా అనిపించింది. తినే నా కూతురు పేరు మహాదేవి. ఫంక్షన్ స్టార్ట్ అయినప్పుడు పడుకుండిపోయి ఎండ్ అయిన తర్వాత లేచింది. ఇంకా పిక్స్ ఎట్ ఉండవని చెప్పి రెడీ చేసి తీసుకొని వచ్చాను. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఫుల్గా డ్యాన్స్లు వేశారు మా సిస్టర్స్. అండ్ అలాగే ఫంక్షన్ చాలా బాగా అయిందని ఆనందంలో మా బాబాయిలు, మా పెదనాన్న, మా బ్రదర్స్, ఇంకా మా పెద్ద మామయ్య అయితే ఇంకా ఫుల్గా వేశాడండి డ్యాన్స్.
ఇదే 2 డేస్ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే బాగా ఫుల్ గా ఎంజాయ్ చేసాం. సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you all. Bye.